పూర్వం మెరిడియా అనే రాజ్యం ఉండేది. ఆ రాజ్యంలో అరిక్ అనే రాజు ఉండేవాడు. అతని రాజ్యం ధనసంపన్నంగా ఉన్నప్పటికీ రాజుకి చాలా గర్వం ఉండేది. తన ప్రజలపై భారం వేసి వసూలు చేసిన బంగారం, ఆభరణాలు, విలువైన వస్తువులను రాజభవనంలోని ఒక నిధి గదిలో భద్రపరిచేవాడు. ఒక రోజు ఉదయం ఒక చిన్న పిట్ట రాజు ఉద్యానవనంలోకి వచ్చింది. ఆ పిట్ట బంగారం వర్ణంతో అందంగా కనిపించింది. రాజు దానిని తన పెంపుడు పక్షిగా ఉంచాలని అనుకోని, దానిని పట్టి బంగారు పంజరంలో ఉంచమని సేవకులకు ఆజ్ఞాపించాడు. అప్పుడు ఆ తెలివైన పిట్ట రాజుతో ఇలా చెప్పింది: ఓ మహానుభావుడా రాజా, మీరు నన్ను వదిలిస్తే నేను మీకు మూడు మేలైన జ్ఞానపు మాటలను చెప్పుతాను. అవి మీ వద్ద ఉన్న అన్ని సంపదల కంటే విలువైనవి. రాజు ఆసక్తిగా ఆ మాటల కోసం ఎదురుచూశాడు, ఎందుకంటే అతని దృష్టిలో వాటికి పెద్దగా విలువ లేదు. పిట్ట మొదటి విషయానికి చెప్పింది, మీరు విన్న ప్రతిదానిని నమ్మకండి. తరువాత రెండవది చెప్పింది, మీ వద్ద లేని దాని గురించి బాధపడకండి. మూడవ జ్ఞానం చెప్పడానికి ముందే రాజు ఆ పిట్టను విడిచిపెట్టాడు. పిట్ట సమీపంలోని చెట్టుకు ఎగిరి వెళ్లి చివరి మాట చెప్పింది, మీ వద్ద ఉన్నదాన్ని వెలివేసి అసత్యమైన వాగ్దానాల కోసం వదులుకోవద్దు అని. పిట్ట చెట్టు కొమ్మపై కూర్చుని ఇలా చెప్పింది, ఓ మహారాజా, మీరు నన్ను విడిచిపెట్టకపోతే నా లోపల ఒక వాల్నట్ పరిమాణం గల వజ్రం ఉందని తెలుసుకునేవారు. రాజు ఆ మాటలు విని కోపంతో తడుముకున్నాడు. పిట్టను మళ్లీ పట్టమని సేవకులను ఆజ్ఞాపించాడు. అప్పుడు పిట్ట నవ్వుతూ ఇలా చెప్పింది, మీకు నేను చెప్పింది గుర్తుందా? మీరు విన్న ప్రతిదాన్ని నమ్మకండి అన్నాను. నా లోపల వజ్రం లేదని మీరు అర్థం చేసుకోవాలి. ఇప్పుడు మీ వద్ద లేనిది గురించి బాధపడుతున్నారు. రాజు తనకు తానే మోసపోయినట్లు తెలుసుకొని, ఆ పిట్ట చెప్పిన మాటల గురించి లోతుగా ఆలోచించాడు. ఆ రోజు నుంచి రాజు తన గర్వాన్ని తగ్గించి, తన ప్రజల పట్ల దయతో మరియు న్యాయంగా ఉన్నాడు. ఈ కథలోని సారాంశం: గర్వం మనకు నిజమైన ధనాన్ని దూరం చేస్తుంది. జ్ఞానం మరియు దయ జీవితపు నిజమైన ఆభరణాలు.